అంగన్వాడీలు ఇదేం కొత్త కాదు ఈ ఆందోళన. పోయినసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెద్ద ఆందోళన జరిగింది. రాష్ట్రం కొత్తగా ఏర్పడింది, జీతాలు పెంచలేను అది ఇది అంటే, కాదయా పెంచాలా, వాళ్ళ పోయిన ప్రభుత్వం హామీ ఇచ్చి ఇవ్వలేదు, నీవు మిగతా వాళ్ళకి జీతాలు పెంచినట్టు వీళ్ళకి పెంచాలా అంటే కాదు కాదని హైదరాబాద్ లో అసెంబ్లీ ఉంది అప్పుడు. విజయవాడలో చలో సీఎం క్యాంప్ కార్యాలయం ఆందోళన చేస్తే వేలాది మంది మహిళలు తరలి వస్తే పోలీస్ నిర్బంధం ప్రయోగిస్తే దెబ్బలు తిన్నారు, ముళ్ళ కంచెలు వేస్తే తొక్కి గాయపడినారు. చివరికి ఒకరిద్దరు స్పృహ తప్పి పడిపోయి హాస్పిటల్కి ఎత్తుకుని పోతే వాళ్ళు చనిపోయినారని పుకారు కూడా వచ్చింది. అప్పుడు హైదరాబాద్ లో చంద్రబాబు నాయుడు ప్రకటన చేశారు, నేను పెంచుతున్నాను, విరమించండి ఆందోళన. కాబట్టి అంగన్వాడీలు గుర్రాలతో తొక్కిస్తున్నారు, వెనక్కి పోలే, ఆందోళన చేసినారు. ఏ ప్రభుత్వం ఉన్నా ఆకలి ఆగదు, ప్రతి ఒక్కరికి ఆకలి అవుతూ ఉంటది. ధరలు పెరుగుతున్నప్పుడు ఈ పెరుగుతున్న ధరలకు పోటీగా వేతనాలు పెంచమని అడుగుతాం మనం. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు, వాళ్ళకి డిఏ వస్తుంది, మీకేం డిఏ లేదు కదా, డిఏ లేదు, హెచ్ఆర్ఏ లేదు. కన్సాలిడేటెడ్ గా మీరు కొట్లాడి పెంచుకున్న 10,500 ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 1000 రూపాయలు పెంచినాడు, 11,500, ఆయనకు 7,000. ఇది ఈ రోజు ఉండేది. కాబట్టి 26,000 దేశవ్యాప్తంగా అడుగుతున్నాం మనం. ఇదేదో ఆంధ్రప్రదేశ్ లోనే కాదు, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకం కాదు, దేశవ్యాప్తంగా అడుగుతున్నాం 26,000 కనీస వేతనం కార్మికులకు ఇవ్వాలని. 26,000 ఈ ముదనష్ట గవర్నమెంట్ ఇవ్వలేకపోవచ్చు, నేను ఒప్పుకుంటా. కానీ నేను బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కుతున్నా, లక్షల కోట్లు పేదలకు పంచుతున్నా అంటున్నాడు కదా. మరి లక్షల కోట్లు పేదలకు పంచేవారు పేదలకి ఇంత జీతం పెంచుతానని ఒక మాట మాట్లాడడానికి నోరేం పడిపోయింది అతనికి అని అడుగుతున్నాను నేను. ఆ రోజు ఆయన పాదయాత్రలో నెత్తి మీద ముద్దులు పెట్టాడు చాలా మందికి. సరే, ఆయన ప్రేమ, మనమేమి వేరే తప్పుగా అర్థం చేసుకోవడం లేదు, ప్రేమతో ఆయన నెత్తి మీద ముద్దు పెట్టాడు. ఏమన్నాడు? మీకు నేను వచ్చిన వెంటనే తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కిస్తాను. ఈ రోజు తెలంగాణలో 13,500. మొన్న సీతక్క తెలంగాణ మంత్రి ఆమె చెప్పింది త్వరలో అంగన్వాడీకి మళ్ళీ పెంచుతాము.
ఇంకా చేయలేదు, చేస్తామని చెప్పింది. ఇప్పుడు ఇచ్చేది 13,500. 13,500 1000 రూపాయలు పెంచితే ఎంత అవుతుంది? అదైనా చెప్పాలని నేను మాట ఇచ్చినాను మీకు మాట ఇచ్చినాను పాదయాత్రలో, మీ ఆశీర్వాదంతో గెలిచినాను నేను. కాబట్టి ముందు తెలంగాణ కంటే 1000 రూపాయలు ఇప్పుడు ఇచ్చేస్తాను, రేపు మళ్ళా తిరిగి నేను ముఖ్యమంత్రి అవుతాను, జూన్లో మళ్ళా పెంచుతానని చెప్పు. ఆందోళన ఎక్కడుంది? అసలు చర్చనే లేదు. ఆ ఒక్కటి అడగకూడదంట. మేము కూడా మనుషులమే, మాకు కూడా కుటుంబాలు ఉన్నాయి, మరి నువ్వు వాగ్దానం చేసిన అమలు చేయాలని అడుగుతున్నావు. కానీ ఆయన శ్రీముఖాలు ఇస్తాను నిన్న 5వ తేదీ అంట. 5వ తేదీ తర్వాత మరి ఏం చేస్తాడో విశ్వరూపం చూపిస్తా అంటున్నాడు ఆయన. ఇప్పుడు ఎవరు చూడని జగనన్న కాదు కదా, మీ నాన్న పుణ్యమాని అధికారంలోకి వస్తుంది. మీ నాన్న సేవ తప్ప నువ్వు చేసిన సేవ ఏముంది? ఓట్లు వేసిన మీద మార్పు కావాలని. చంద్రబాబు నాయుడు మాకు అన్యాయం చేసినాడు, మాకు 26,000 ఇవ్వలేదు, లేదా మాకు 20,000 కనీసం ఇస్తారనుకుంటే ఇవ్వలేదు, లేదా మా మీద దౌర్జన్యం ప్రయోగించినాడు, పోలీస్ కేసులు పెట్టినాడు, అంగన్వాడీలో అత్యధికం గుద్దినాడు జగన్కు, కాబట్టే 151 సీట్లు గెలిచినారు. మరి 151 సీట్లు గెలిచిన తర్వాత పేదవాళ్ళ గురించి నీకు ఇంగిత జ్ఞానం ఉంటే, ప్రేమ ఉంటే, ఆ పేదవాళ్ళకి సేవ చేస్తున్నారు మీరు. నేరుగా వాళ్ళ పిల్లలకు ఆలన పాలన, ఆట పాట, వాళ్ళకి అన్నం పెట్టి లాలించి వాళ్ళ తల్లిదండ్రులు తిరిగి తీసుకుని పోయేంత వరకు ఆ పిల్లలు మీ పిల్లలుగా, మీ పిల్లల్ని సరిగా చూసుకోకపోయినా ఆ పిల్లల్ని అంత బాగా చూసుకుంటుంటే కనీసం అరే ఈ సేవ గుర్తింపు అనేది లేకుండా పోయింది. గర్భిణీ స్త్రీలకు గాని బాలింతలకు గాని పిలిచి మన ఏరియాలో మన వాళ్ళకి అన్నం వండి పెట్టడం, లేదా వాళ్ళకి సహాయం చేయడం, కోడిగుడ్లు ఇవ్వడం, పౌష్టికాహారం ఇవ్వడం, వాళ్ళ ఆరోగ్యాన్ని పట్టించుకోవడం, ఇవన్నీ చేస్తూ ఉంటే మీ ఆరోగ్యాన్ని గురించి ఆలోచించరు, మీరేం తింటున్నారో ఆలోచించడం లే. వాళ్ళకేం గుడ్లు పెట్టాలి, కరెక్ట్ గుడ్లు పెట్టాల్సిందే.